కస్టమర్కి ఇచ్చే రేట్ని మీరు ఎలా ఫిక్స్ చేస్తారా అని అయితే మీకు ఒక డౌట్ ఉంది కదా, ఏ విధంగా లెక్క కడతాం రేట్ అనేది. కస్టమర్కి అమ్మే విధానాన్ని అయితే చూద్దాం. మనం డజన్ వైజ్ ఇస్తాం కదా, ఒక డజన్లో 12. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మన వ్యాపారానికి ఒక 4 రోజులు గ్యాప్ అయితే వచ్చింది. ఈ రోజు కూడా వెళ్ళొద్దాం అనుకున్నాం, ఎందుకంటే వర్షం చిన్నగా పడుతూనే ఉందండి రాత్రి నుంచి. పొద్దున్న 6 గంటలకైతే కొంచెం తగ్గింది. సర్లే ఇంక వర్షం తగ్గింది కదా వెళ్ళొచ్చు అనేసి మా ఆయన అయితే బయలుదేరుతున్నారండి. నేను వెళ్ళట్లేదు ఈ రోజు, ఎందుకంటే ఇంకా టైం కూడా చాలా లేట్ అయిపోయింది. మార్కెట్ నుంచి ఇంటికి రావడానికి కూడా లేట్ అవుతుందండి. ఆటోమేటిక్గా నేను వంట చేయడం లేట్ అవుతుంది, అన్ని పనులు కూడా లేట్ అయిపోతాయి. అందుకే ఆయన ఒక్కరే వెళ్ళారండి. ఇక్కడ దాకా వీడియో క్లిప్ కూడా ఆయన ఒక్కరే తీసినారు. ఈ రోజు కూడా 2 రకాల పండ్లు అయితే తీసుకొచ్చారండి, పప్పాయ, అరటి పళ్ళు. ఎందుకంటే సీజన్ ఏం లేదు, ఉన్న యాపిల్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి అరటి పళ్ళ వ్యాపారం తప్పట్లేదు. నేనైతే 10 గంటలకల్లా బండి దగ్గరకు వచ్చాను. ఆయన లేరా అని చూస్తున్నాను, కాకపోతే ఆయన పక్కనకి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారండి ఫ్రెండ్ దగ్గర. బండి దగ్గర ఎవరు లేరా అని కాసేపు టెన్షన్ అయిపోయాను నేనైతే. దూరం నుంచి చూసుకుంటూ నిలబడ్డారు ఆయన. ఈ రోజు కేవలం పప్పాయి పండ్లు 10 కేజీలు మాత్రమే తీసుకున్నారండి, ఎక్కువ తీసుకురాలేదు. ఇది మాత్రం కొంచెం పూర్తిగా పండు అయిపోయింది, ఇంకా అన్ని కూడా బాగున్నాయి ఇందులో. ఈ రోజు హోల్సేల్ రేట్ పప్పాయి పండు కేజీ 17 రూపాయలకి ఇచ్చినారంటండి. మనం కొన్నది 10 కేజీలే కదా, అందుకే కస్టమర్కి అయితే మనం కేజీ 40 రూపాయలకి అమ్ముతున్నాం. అరటి పళ్ళ ధర కూడా మారిందండి. ఈ రోజు అయితే మనకి హోల్సేల్ రేట్ ఒక బాక్స్ వచ్చేసి 385 రూపాయలు ఇచ్చినారు. మధ్యాహ్నానికల్లా పప్పాయి పండ్లు అయితే పర్లేదండి, సగం దాకా అయితే ఖాళీ. అంటే మనం పెద్ద మొత్తంలో తీసుకోలేదు, తీసుకున్నది కొంచెమే కదా, అందుకే దాంట్లో సగం అయిపోయినాయి. అరటిపళ్ళు అయితే కొంచెం స్లో మూమెంట్ అయ్యింది. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ని క్లియర్ చేస్తానండి. హోల్సేల్ రేట్ లో సరుకు కొన్న తర్వాత కస్టమర్కి ఇచ్చే రేట్ ని మీరు ఎలా ఫిక్స్ చేస్తారా అని అయితే మీకు ఒక డౌట్ ఉంది కదా, ఈ రోజు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అన్ని రకాల పండ్లకి ఒకే విధానం ఉండదు, బట్ అరటిపళ్ళకి మాత్రం కంపల్సరీ ఒకటే విధానం ఉంటుందండి. ఎవరు కొన్నా ఎవరు అమ్మినా కూడా ఒకటే విధానం ఉంటుంది రేట్ అనేది. అది ఎలాగ అనేది నేను చెప్తాను. ఏ మార్కెట్ లో అయినా కూడా అరటిపళ్ళు తూకాల ప్రకారమే ఇస్తారండి. బాక్స్ లో 20 కేజీలకి తూకం చేస్తారు, కానీ మనం 18 కేజీలకే లెక్కేసుకోవాలి. ఎందుకంటే అందులో వేస్టేజ్ పోతుంది, బాక్స్ వెయిట్ కూడా ఉంటుంది కాబట్టి 18 కేజీలకే లెక్క. ఇంకా కొన్నిసార్లు అంటే డైరెక్ట్గా రైతులు తీసుకొచ్చి అమ్ముతుంటారు కదా, వాళ్ళైతే బాక్స్ వచ్చేసి 21 కేజీ అని చెప్తుంటారండి. రైతుల దగ్గర తీసుకున్నా మనం డైరెక్ట్ హోల్సేల్ మార్కెట్లో తీసుకున్నా ఏ విధంగా తీసుకున్నా కూడా బాక్స్లో వచ్చేసి మనం 18 కేజీలకే లెక్క తీసుకోవాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఏ విధంగా లెక్క కడతాం రేట్ అనేది. ఇక్కడ చూపిస్తున్నవైతే 6 పీసులు ఉన్నాయండి, పెద్ద సైజు ఇవి. మనం డజన్ వచ్చేసి 50 రూపాయల లెక్క అమ్ముతున్నాం పెద్ద సైజు ఉండేవి. ఈ వెయిట్ పెట్టి చూస్తాను నేను ఎంత ఉంది అనేది. చూడండి, ఇక్కడ బాగా 850 గ్రాములు ఉందండి. అది బ్లింక్ అవుతుంది, కరెక్ట్గా ఉందా తూకం అనుకుంటారేమో, గాలికి అలా అవుతుందండి. ఫోన్లో ఇలా తీసినప్పుడు మాత్రమే అలా వచ్చిపోయినట్టు కనిపిస్తుంది, కానీ తూకం ఏం ప్రాబ్లం లేదండి, డౌట్ ఏమొద్దు. కరెక్ట్గా 850 గ్రాములు ఉన్నాయి 6 పీసులు, అంటే హాఫ్ డజన్ ఉన్నట్టు 25 రూపాయలు 6 పీసులు కలిసి. మనం హోల్సేల్లో కొన్నది 385 రూపాయలు డివైడెడ్ బై 18 కేజీలు వేస్తే 21 రూపాయ 38 పైసలు పడుతుంది కేజీకి. ఇప్పుడు ఈ హాఫ్ డజన్కి ఇంకా హాఫ్ డజన్ కలపాలంటే ఇంకా 6 పీసులు వేస్తే 850 గ్రాములు ఇంటూ 2 అంటే కేజీ మీద 700 గ్రాములు ఎక్కువ వస్తుందండి. అంటే దాదాపు ముక్కాలు కేజీ అన్నట్టు. అయితే ఇందులో అన్ని ఒకటే సైజ్ అయితే రావు. ఒక గుచ్చు సన్న సైజు ఉండొచ్చు, ఇంకొక గుచ్చు పెద్ద సైజు ఉండొచ్చు. కాబట్టి మనం కరెక్ట్గా ఇంతే తూకం వస్తుంది ఒక డజన్ కానీ అయితే చెప్పలేం. ఓవరాల్గా మనకి 2 కేజీలు కలిపి 43 రూపాయలు పన్నట్టు. ఇప్పుడు కస్టమర్కి అమ్మే విధానాన్ని అయితే చూద్దాం. మనం డజన్ వైజ్ ఇస్తాం కదా, ఒక డజన్లో 12 పీసులు అంటే డజన్ 2 కేజీలు వస్తుంది ఇక్కడ పెద్ద సైజు పండ్లు అయితే. మనం ఇప్పుడు ఒక డజన్ అమ్మితే 7 రూపాయలు లాభం వచ్చినట్లు ఇందులో. అయితే అందరికీ 50 రూపాయలకి అమ్మమండి. ఫస్ట్ కొంచెం చెప్పాలి 60 రూపాయలు అని. కొంతమంది అయితే బార్గెన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి వదిలేసేయాలి 50 రూపాయలు, ఇచ్చే వాళ్ళకి 60 రూపాయలకు ఇస్తాం. ఇది అందరికీ తెలిసిన ట్రిక్కేనండి. సరే, మరి ఇందులో 7 రూపాయలు లాభం వచ్చింది. మరి చిన్న సైజు అరటి పళ్ళు ఉంటాయి కదా, వాటిని కూడా మనం డజన్ 50 రూపాయలకే అమ్ముతామండి. అంటే పూర్తిగా చిన్న సైజ్ ఏమి ఉండవు, ఒక మీడియం సైజులో ఉంటాయి, అంత లావు కాకుండా అంత చిన్నగా కాకుండా. వాటిని కూడా మనం 50 రూపాయలకే అమ్ముతాం. అంటే ఇందులో తగ్గిన తూకం అందులో మనకు లాభాన్ని ఇస్తుంది. లేదు నేను కేజీల లెక్కన కొన్నాను హోల్సేల్ రేట్లో, కస్టమర్ కూడా కేజీలాగానే ఇస్తానా అంటే ఎవరు కొనరండి. ఎందుకంటే ఈ వ్యాపారమే ఇంత, ఒక్కో పండుకి ఒక్కో విధానం ఉంటుంది. మరి ఎప్పుడు ఒకటే రేటే ఉంటుందా అంటే అది కూడా ఉండదండి. ఈ రోజు మనకి 385 రూపాయలు పడింది అంటే ఒక్కొక్కసారి 360 రూపాయలకే కూడా కొనొచ్చు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, మనకు ఒక బాక్స్ వచ్చేసి 260 రూపాయలకి ఇచ్చినారు, చాలా తక్కువ రేటుకే కొన్నాము అనేసి. అలా మంచి లాభాలు వచ్చే రోజు కూడా ఉంటుందండి ఎప్పుడో ఒకసారి. మీరు ఇలా చెప్తున్నారు, మరి ఆ రేటుకి కొని ఇలా అమ్మితే ఏం లాభం వస్తుంది ఇందులో అనుకుంటారేమో, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇందాక నేను తూకం చేసి చూపించాను కదా, ఆ సైజు ఉన్నవైతే దాదాపు అంటే 95% వరకు 60 రూపాయలకే అమ్ముకోవాలండి. 50 రూపాయలకి ఎవరికో ఒకసారి, లేదా సాయంకాలం ఇంకా అయిపోయాక వచ్చినాయి అన్నప్పుడు మాత్రమే 50 రూపాయలకి ఇచ్చుకోవాలా. ఆ విధంగా ఒక బాక్స్ కాకుండా 3-4 బాక్సులు అమ్మితేనే మనకైతే మంచి లాభం అనేది వస్తుందండి. ఇక్కడ చూడండి, కేజీ మీద 890 గ్రాములు ఉంది. ఇక్కడ నేను పెట్టింది అయితే 15 పీసులు ఉన్నాయండి ఈ గుచ్చులో, అంటే డజన్ కన్నా ఎక్కువే ఉన్నాయి. చిన్న సైజ్ అని చెప్పడానికి ఏం లేదండి, మీడియం సైజ్ ఉన్నాయి ఇవైతే. మరి వీటిని కూడా మనం 50 రూపాయలు డజన్ లెక్కే అమ్ముతామండి. ఇలా ఉంటుందండి వ్యాపారం అయితే, అరటిపళ్ళ వ్యాపారం. ఒక దాంట్లో వెళ్తే ఇంకొక దాంట్లో మనకు లాభం వస్తుంది. కరెక్ట్గా చెప్పడానికైతే రాదు, కేవలం అరటిపండ్ల వ్యాపారంలో మాత్రమే. ఇక్కడ చూపిస్తున్నది అయితే వేస్టేజ్ అండి. చెప్పాను కదా 18 కేజీలకే ఎందుకు తీసుకోవాలి అంటే ఈ విధంగా ఉంటుందండి, వేస్టేజ్ కూడా పోతుంది మనకి. ఇంకా మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి అంటే పూర్తిగా పెద్ద సైజు ఉన్నవి అయితే 60 రూపాయలకి ఇచ్చేస్తామండి కస్టమర్కి. కొంచెం మీడియం సైజు ఉండేవి 50 రూపాయలు, ఇంకా కొంచెం చిన్న సైజు ఉండేవి అయితే 40 రూపాయలకి ఇస్తాం. చాలా చిన్నగా ఉంటాయి అవి అయితే 40 రూపాయలకి ఇచ్చేవి. సాయంత్రం వేస్టేజ్ ఎంత తూకం ముందు చూద్దాం అనేసి నేనైతే తూకం పెట్టానండి. 460 గ్రాములు అయితే వచ్చేసింది. చూడ్డానికి ఎల్లో కలర్గా ఉంది కానీ పండు అయితే కాదు అది. ఇప్పుడు నేను చెప్పింది అయితే అరటిపళ్ళకు సంబంధించింది మాత్రమేనండి. మనం కస్టమర్కి ఇచ్చే రేట్ ఎలా డిసైడ్ చేస్తామా అని దాని గురించి మాత్రమే చెప్పాను నేను.
వేరే పండ్ల కల్లా అయితే మనం కేజీ మీద 30 రూపాయలు లాభం పెట్టుకుంటాం, కొన్నిసార్లు 40 రూపాయలు పెట్టుకుంటాం, మరికొన్నిసార్లు 20 రూపాయలు కూడా పెట్టుకుంటాము. అవి కూడా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ రకాలను బట్టి అమ్ముతారండి. ఓవరాల్గా అయితే కంపల్సరీ కేజీ మీద 20 రూపాయలు లాభం లేకుండా అమ్మరండి. ఎందుకంటే అందులో వచ్చే వేస్టేజ్ ఎక్కువగా వెళ్ళే తూకాలు మొత్తం కూడా అందులోనే తీయాలి కదా. ఇంకా మరి బోర్డు పెట్టే వ్యాపారం అంటారా, అదైతే చెప్పాను కదా కేజీ మీద 10-15 లాభం పెట్టుకొని అమ్ముతారు అని. అది ఫిక్స్డ్ రేట్ వ్యాపారం అండి. ఈ వ్యాపారం వచ్చేసి నోటి మాట ద్వారా చేసే వ్యాపారం గురించి చెప్తున్నాను నేను. ఇదేనండి నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నది. నా మాటల్లో ఏమైనా మీకు అర్థం కాకపోయినా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సాయంత్రం 6 గంటల కల్లా అరటిపళ్ళు అయిపోయాయండి. ఇంక 8 పీసులు మాత్రమే మిగిలినాయి. పప్పాయి పండ్లు 2 ఉన్నాయి. బండి ఎత్తి పెట్టేస్తున్నాను, ఇంటికి వెళ్దామని. అరటి పండ్లు 3 బాక్సులు అమ్మామండి. పప్పాయ అరటి పండ్లకి రెండింటికి చేరి మనకు వచ్చిన లాభం ఈరోజు బాడిగ తీసి 360 రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.